అభినవ్తో కలిసి జిమ్ ఓపెనింగ్ కోసం వెళ్లిన చాందిని అచ్చం అభినవ్ కార్ లాంటి ఒక లగ్జరీ కార్ని చూసి షాక్ తింది. ఓ గాష్, ఎంత రాయల్గా ఉంది చూడా కారు, సేమ్ టు సేమ్ నీ కార్లాగే ఉంది. అసలు ఇది ఏ బ్రాండ్ కారు అంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. అభినవ్కి గుండె లబ్ డబ్ లబ్ డబ్ అంటూ పైకి వినిపిస్తోంది. అది నిజంగా అభినవ్ కార్ మోడల్లో ఉన్న సూపర్ లగ్జరీ కార్. కానీ అభినవ్ కారు రిచ్గా కనబడకుండా అక్కడక్కడ పెయింటింగ్ గీకేసి కొంచెం గీతలు పడేలా చేసి నాలుగు మూడు చోట్ల సొట్టలు పెట్టి సెకండ్ హ్యాండ్ కారులాగా తయారు చేయించాడు అక్రమ్. అభినవ్కి కంఫర్ట్ ఉండాలి, అలాగే అతని రేంజ్ బయట వాళ్ళకి తెలియకూడదు అని అతని ప్లాన్. స్వర్గం లాంటి ఆ కార్కి నరకం లాంటి నా బోడి కార్కి పోలికెక్కడా? దాని కడుపు నిండా పెట్రోల్ పోయడానికి నేను ఒక వారం భోజనం మానేయాల్సి వస్తుంది అని దిగులుగా చెప్పాడు అభినవ్. అతని వైపు విచిత్రంగా చూస్తూ, నువ్వు చెప్పిన దాంట్లో కంటెంట్ ఓకే, కానీ కళ్ళలో నీళ్లు కనిపించే రేంజ్లో చెప్తున్నావేంటి? రూపాయికి రూపాయిన్నర యాక్షన్ చేస్తున్నావు, పద లోపలికి అని విసుక్కుంది చాందిని. దాంతో రిలాక్స్డ్గా గాలి పీల్చుకున్న అభినవ్, నీ బాయ్ ఫ్రెండ్ రోల్లో జీవించాలి కదా, అందుకే ప్రాక్టీస్ చేస్తున్నాను, పద పద, నా సిక్స్ ప్యాక్ బాడీ కోసం నేను వెయిటింగ్ అంటూ చాందినీని లోపలికి తీసుకెళ్తూ వెనక్కి తిరిగి కొత్త కారు వైపు చూశాడు. అది కొత్తగా మార్కెట్లోకి వచ్చిన మోడల్ కార్. ఇండియా మొత్తం అలాంటివి పది కార్లుంటాయి. ఇద్దరూ జిమ్ లోపలికి వెళ్ళగానే చాలా పెద్దగా ఉన్న సెంట్రల్ ఏసీ హాల్లో మోడర్న్ జిమ్ ఎక్విప్మెంట్, కళ్ళు మెరిసేంత లైటింగ్ ఉంది. ఓపెనింగ్ సెరమనీ పూజ ఆల్మోస్ట్ అయిపోయినట్లుంది. గెస్ట్లందరూ స్నాక్స్ తింటూ, కోక్స్ తాగుతూ, జిమ్ లోపల తిరుగుతూ ఎక్విప్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఆ సీన్ చూడగానే అభినవ్ ఒక్కసారిగా నవ్వేశాడు. అతని వైపు చిరాగ్గా చూసిన చాందిని, నీకు నవ్వొచ్చేంత కామెడీగా ఉందా నా ఫ్రెండ్ జిమ్ అని కోపంగా అంది. షు, అరవకు. జనం జిమ్ముకొచ్చేదెందుకు? ఒంట్లో పేరుకున్న కొవ్వును కరిగించుకోవడానికి. మరి జిమ్ ఓపెనింగ్కి ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన స్నాక్స్, అధిక క్యాలరీలున్న డ్రింక్స్ ఇచ్చారు చూసావా <laughs> అని కొంటెగా అన్నాడు అభినవ్. అబ్బో, నీ లాజిక్ బాగానే ఉంది అంటూ నవ్విన చాందిని, ముందు ఏదో ఒక ఎక్విప్మెంట్ సెలెక్ట్ చేసుకో, ఇవాళ చాలా మంచి రోజు అని ఆర్డర్ వేసింది. అభినవ్ మనసు ఒక్కసారిగా గతంలోకి వెళ్ళిపోయింది. మైండ్ యాక్టివ్గా, బాడీ ఎప్పుడూ ఫిట్గా ఉండాలి టైగర్. రోజూ ఎక్సర్సైజ్ చేయాలి. నువ్వు డిసిప్లిన్గా ఉంటే నీ ఎయిటీన్త్ బర్త్డేకి ఈ కారు గిఫ్ట్ ఇస్తాను అంటూ ఒక బాక్స్ని ఓపెన్ చేసి అందులో ఉన్న కారు తాళాలు చూపించి మోటివేట్ చేసిన నాన్న అతనికి గుర్తొచ్చాడు. అలా చెప్పిన కొన్ని రోజులకే సంజయ్ చనిపోవడంతో కారు గిఫ్ట్ తీసుకునే అవకాశం అభినవ్కి రాలేదు. అభినవ్ ఏదో ఆలోచిస్తూ ఉండటం గమనించి అతని భుజం మీద తట్టింది చాందిని. అభినవ్ అక్కడ ఉన్న ఒక స్పెషల్ థ్రెడ్మిల్ని పరిశీలిస్తూ, హై పవర్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసే ముందు వార్మప్ కోసం ఇది ఉపయోగపడుతుంది అని గంభీరంగా అన్నాడు. ఓ వావ్, జిమ్ములోకి ఎంటర్ అవగానే ట్రైనర్లాగా భలే చెప్తున్నావు అని నవ్వుతూ, కమాన్ స్టార్ట్ అని చెప్పింది చాందిని. అభినవ్ మెషిన్ స్టార్ట్ చేయబోతూ ఉండగా వెనక నుంచి హాయ్ చాందిని అంటూ ఒక మగ గొంతు వినిపించింది. చాందినీతో పాటు అభినవ్ కూడా వెనక్కి తిరిగాడు. టాల్ అండ్ హ్యాండ్సమ్గా ఉన్న ఒక యువకుడు నవ్వుతూ వాళ్ల వైపే వస్తున్నాడు. అతన్ని చూడగానే చాందిని మొహం కూడా వెలిగిపోయింది. హే అర్జున్ అంటూ వేగంగా వెళ్ళి అతన్ని ఫ్రెండ్లీగా హగ్ చేసుకుంది. వాళ్ళిద్దరూ చాలా మంచి ఫ్రెండ్స్ అని వాళ్ల బిహేవియర్ చూడగానే అభినవ్కి అర్థమైంది. మొహాన కుంకుమ గంధం, తలమీద అక్షింతలను చూసి అర్జున్ జిమ్ ఓనర్ అని, పూజ ముగించుకొని వస్తున్నాడు అని కూడా అర్థమైంది. చాలా రోజులైంది కదా మనం కలిసి అంటూ అర్జున్ నుంచి ఎడంగా జరిగి అతని చేతుల్ని పట్టుకుని అంది చాందిని. మరి తమరంత బిజీ అయిపోయారు, ఇవాళ జిమ్ ఓపెనింగ్కి వస్తావు అని నేను ఆశ పెట్టుకోలేదు, బట్ సర్ప్రైజ్ చేశావు అని నవ్వుతూ అన్నాడు అర్జున్. రాకపోతే చంపేస్తానన్నావు కదా, అందుకే వచ్చాను. బైదవే జిమ్ చాలా బాగుంది, నీ ఇంట్రెస్ట్ డెడికేషన్ తెలుస్తుంది అని మెచ్చుకుంది చాందిని. Thank you dear, నువ్వు కాంప్లిమెంట్ ఇచ్చావంటే ఐఎస్ఐ మార్క్ దొరికినట్లే అని నవ్వుతూ అభినవ్ వైపు చూసి ఇతను అంటూ ఆగిపోయాడు. అభినవ్ చేయి పట్టి అర్జున్ ముందుకు లాగిన చాందిని, ఇతను నా ఫ్రెండ్ అభినవ్, ఫిట్నెస్ ఫ్రీక్, నీకు కాబోయే కస్టమర్ అంటూ పరిచయం చేసింది. ఓ వావ్, నాకు ఫస్ట్ కస్టమర్ దొరికాడు అంటూ అభినవ్ వైపు చేయి చాపి హాయ్ I'm Arjun అని పరిచయం చేసుకున్నాడు. అతనితో చెయ్యి కలుపుతూ I'm Abhinav, glad to meet you అని నవ్వాడు అభినవ్. అర్జున్ మొహంలో ఎక్స్ప్రెషన్ మారిపోయింది. అభినవ్నా? అభినవా? అభినవ్ ఘట్టమనేనియా అని నెమ్మదిగా అన్నాడు. అతనికి తన పూర్తి పేరు ఎలా తెలిసిందో అని అభినవ్ షాక్ అయ్యాడు. అతను ఇంకేదో చెప్పేలోపు చాందిని కూడా ఆశ్చర్యంగా చూస్తూ, అరే అభినవ్ అసలు పేరు భలే కనిపెట్టావే, అభినవ్ నీకు ముందే తెలుసా అని అడిగింది. జస్ట్ గెస్సింగ్ అంతే, ఇతన్ని నేనెప్పుడూ కలవలేదు అని తల అడ్డం తిప్పిన అర్జున్ అభినవ్ చేతిని మృదువుగా నొక్కాడు. అది చాలా బలమైన చెయ్యి అని అతనికి తెలిసిపోయింది. హీజ్ వెరీ స్ట్రాంగ్, జిమ్ములో పదేళ్లు కష్టపడినా ఇంత బలంగా అవడం కష్టం అనుకుంటూ చెయ్యిని కాస్త గట్టిగా నొక్కి వదిలేశాడు అర్జున్. ఇతనెవరు, నా పేరెలా తెలుసు అనే ఆలోచనలో మునిగిన అభినవ్కి హే చాందిని అనే పిలుపు మరోసారి వినబడ్డంతో ఉలిక్కిపడి చూశాడు. వాళ్ళ దగ్గరికి ఆత్రంగా వస్తూ కనిపించాడు శ్యామ్. వచ్చావు బాబు, నువ్వే తక్కువయ్యావిక్కడ అని నడుమ్మీద చేతులు పెట్టుకొని మరీ నిష్ఠూరంగా అంది చాందిని. నేను తక్కువయ్యానంటావా? నీ బాయ్ ఫ్రెండ్ని తీసుకొచ్చి నువ్వు మరీ ఎక్కువ చేస్తున్నావు అని రోషంగా అన్నాడు శ్యామ్. మేమిద్దరం ఒకరినొకరం వదల్లేనంత దగ్గరయ్యాం అని కొంటెగా నవ్వింది చాందిని. అభినవ్ని ముక్కలు ముక్కలుగా నరకాలన్నంత కసిగా చూస్తున్నాడు శ్యామ్. కాని ఆ రోజు రాత్రి అభినవ్ కొట్టిన దెబ్బ అతనికి గుర్తొస్తోంది. ఇప్పుడు నేను ఎక్స్ట్రాగా ఏం మాట్లాడినా డంబెల్స్తో నా తల పగలగొడతాడు అని తిట్టుకుంటూ అర్జున్ వైపు చూస్తూ, సాంప్రదాయబద్ధంగా పూజ అయిపోయింది కదా, ఇంకా మన స్టైల్లో జిమ్ అఫీషియల్ ఓపెనింగ్ స్టార్ట్ చేద్దాం అని పిలిచాడు.
ఓ యా, పద పద అంటూ శ్యామ్తో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. వాళ్ళు వెళ్ళగానే అభినవ్ వైపు తిరిగిన చాందిని, ఒక్క సెకండ్లోనే నీ పేరు ఎలా గెస్ చేయగలిగాడు అర్జున్? మీ ఇద్దరికీ ముందే పరిచయం ఉందా అని డౌట్గా అడిగింది. అతన్ని ఇదే ఫస్ట్ టైం నేను చూడ్డం, నాకు షాకింగ్గానే ఉంది. సిటీలో ఘట్టమనేని ఇంటి పేరు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా రిచ్ బిజినెస్ మ్యాన్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. బహుశా నీతో వచ్చాను కాబట్టి నేను కూడా అలా అనుకున్నారేమో. నాకంత సీన్ లేదని వాళ్ళకెవరు చెప్తారు అని డల్లుగా అన్నాడు అభినవ్. గుడ్ జోక్ అంటూ నవ్వింది చాందిని. అమ్మయ్యా, నమ్మేసింది అని అభినవ్ రిలాక్స్ అయ్యాడు. కానీ చాందిని మనసులో డౌట్స్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. ఈలోగా జిమ్ మధ్యలో ఏర్పాటు చేసిన చిన్న డయాస్ మీదకి చేరుకున్న అర్జున్ మైక్ తీసుకున్నాడు. Welcome everyone. ఏదైనా షాప్, మాల్ ఓపెనింగ్కి గెస్ట్లుగా వచ్చినప్పుడు అందులోని వస్తువులు మర్యాద కోసమైనా బోనీ బేరంగా అయినా కొనడం కర్టసీ. నాది అమ్మే బిజినెస్ కాదు కాబట్టి మీరంతా నా జిమ్లో ఉన్న ఎక్విప్మెంట్ టెస్ట్ చేసి వాటిని అఫీషియల్గా ఓపెన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను అని అనౌన్స్ చేశాడు. దాదాపుగా అందరూ సైలెంట్ అయ్యారు. నేనేమీ మంత్లీ ఫీజు అడ్వాన్స్ కట్టండి అనడం లేదు. ఎవ్రీడే ఫోర్ కే నిద్రలేచి జాగింగ్ చేస్తూ నా జిమ్ముకు రండి అనడం లేదు. జస్ట్ ట్రయల్ చేయమంటున్నాను అని చెప్పాడు అర్జున్. మేమొచ్చింది అందుకే కదా అని గొణిగింది చాందిని. ఈ రోజంతా ఆ శ్యామ్గాడి ఎదురుగా లవ్వర్స్ డ్రామా ఆడే ఓపిక నాకు లేదు. జిమ్ములో ఏదో ఒకటి ట్రై చేయాలనే వచ్చాను అని వెంటనే కౌంటర్ ఇచ్చాడు అభినవ్. దాంతో గట్టిగా నవ్విన చాందిని జనాన్ని తప్పుకుంటూ డయాస్ దగ్గరికెళ్ళింది. ఆమెను చూసి మరికొందరు ముందుకెళ్లారు. కమోన్ గైస్, ఆడపిల్లల్లో ఉన్న తెగింపు మీలో లేదా? వాళ్ళకి పోటీగా మీరు కూడా రావాలి అనడంతో అబ్బాయిలు కూడా కొందరొచ్చారు. మీరు వేసుకున్న డ్రెస్తో ఇక్కడ వర్కౌట్ చేయడం అస్సలు బాగోదు. బట్ don't worry, dressing రూమ్లో మీ సైజెస్లో స్పోర్ట్స్ డ్రెస్సెస్ అన్నీ రెడీగా ఉన్నాయి. బాయ్స్ అందరూ లెఫ్ట్కి, గర్ల్స్ అందరూ రైట్ సైడ్కి వెళ్ళి చేంజ్ చేసుకోండి అని చెప్పి మైక్ ఆఫ్ చేసి డయాస్ దిగేశాడు. వెంటనే వర్కౌట్ మ్యూజిక్ ప్లే అయింది. సరిగ్గా అప్పుడే ఒక వ్యక్తి జిమ్లోకి ఎంటర్ అయ్యాడు. అతన్ని చూడగానే స్మైల్ చేస్తూ దగ్గరకు వెళ్లిన అర్జున్ అతనితో మాట్లాడుతున్నాడు. ఆ కొత్త వ్యక్తిని పరీక్షగా చూసిన అభినవ్ తన కారు లాంటి కారులో వచ్చిన వ్యక్తి అతనే అని అర్థం చేసుకున్నాడు. ఇంత కాస్ట్లీ కారులో వచ్చిన మనిషికి జిమ్లో పనేంటి, ఎందుకొచ్చాడు అని అతని వైపు చూస్తూ ఆలోచిస్తున్నాడు. అభినవ్ మొహం మీద చిటికెలు వేసిన చాందిని, ఓయ్ ఏం చూస్తున్నావు అంటూ తను కూడా తల అటువైపు తిప్పింది. ఏం లేదులే తల్లి అంటూ ఆమెకు అడ్డుగా నిలబడ్డాడు అభినవ్. పెద్ద వీరనారిలాగా ఎక్సర్సైజ్ చేస్తాను అని ముందుకొచ్చావు కదా, పో అని కసిరాడు. ఒక పందెం వేసుకుందాం. డ్రెస్సింగ్ రూమ్ నుంచి ఎవరు లేటుగా బయటకొస్తారో వాళ్ళివాళ లంచ్ ఇప్పించాలి, ఓకేనా అని హుషారుగా అడిగింది చాందిని. ఒక్క క్షణం ఆలోచించి ఓకే అని అభినవ్ పూర్తి చేయక ముందే అక్కడి నుంచి పరుగు తీసింది చాందిని.
క్రేజీ గర్ల్ అని నవ్వుకుంటూ తను కూడా బాయ్స్ రూమ్ వైపు వెళ్ళాడు. జిమ్ ఇంటీరియర్ మీద భారీగా ఖర్చు పెట్టిన బిల్డర్ డ్రెస్సింగ్ రూమ్ సైజ్ మీద ఫోకస్ చేయలేదు అని అభినవ్కి అర్థమైంది. ముగ్గురు బాయ్స్ డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళాక తన సైజు డ్రెస్ కోసం లాకర్లో చేయిపెట్టాడు. తనని ఎవరో చాటుగా అబ్జర్వ్ చేస్తున్న ఫీలింగ్ వచ్చింది. అడుగుల చప్పుడు కాకుండా జాగ్రత్తగా నడుస్తున్న భావన కలగడంతో చటుక్కున వెనక్కి తిరిగి చూశాడు. ఎవరూ కనబడలేదు. వెంటనే డ్రెస్ మార్చుకుని బయటకొచ్చేసరికి డ్రెస్సింగ్ రూమ్ కారిడార్లో శ్యాము దొంగలా నక్కి నక్కిపోవడం గమనించాడు అభినవ్. ఏమొచ్చింది వీడికి? అబ్బాయిలు బట్టలు మార్చుకుంటే చూసే దరిద్రపు అలవాటుందా అనుకున్నాడు. చాందినీకి చెప్తే కంగారు పడుతుందని ఆ విషయం అక్కడే మర్చిపోయాడు. ఇక ఆ తర్వాత బాయ్స్ అండ్ గర్ల్స్ తమకు నచ్చిన ఎక్విప్మెంట్ దగ్గరకు వెళ్ళి ట్రైనర్ చెబుతున్న సలహాలు పాటిస్తూ వర్కౌట్ చేయడం మొదలుపెట్టారు. చాలా రోజుల తర్వాత ప్రాపర్గా ఒక ప్లాట్ఫామ్ దొరకడంతో అభినవ్ రెచ్చిపోయాడు. నాలుగు గంటల సేపు నాన్ స్టాప్గా వర్కౌట్ చేశాడు. చెమటతో అతని శరీరం తడిచిపోయింది. అబ్బా, ఏదో ఉద్యమం చేస్తున్నట్టు చేస్తావేంటి? నా ఓపిక అయిపోయింది, కంప్లీట్గా ఎగ్జాస్ట్ అయిపోయాను అంటూ నీరసంగా వచ్చి అభినవ్ ముందు నేల మీద కూలబడింది చాందిని. తప్పించుకోవడానికి సాయంత్రం వరకు ఇక్కడే ఉందామా అంటూ నవ్వాడు అభినవ్. నీ పీనాస్తనం తగలయ్యా, నేను కడతాను సామి హోటల్ బిల్లు, ఆకలితో చచ్చిపోతున్నాను, పోదాం పదా అని ఏడుపు మొహం పెట్టింది చాందిని. ఐస్ క్రీమ్స్ తిన్న కొవ్వు కరిగించుకోవాలన్నావు కదా, కరిగిందా అని కొంటెగా అన్నాడు అభినవ్. వామ్మో, నా బాడీలో ఉండాల్సిన కొవ్వు నిల్వలు కూడా కరిగిపోయాయి, ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీలు రెండు పడాలు కడుపులో అంటూ పైకి లేచింది చాందిని. అభినవ్ గట్టిగా నవ్వుతూ వెళ్ళి డ్రెస్ మార్చుకునొచ్చాడు. ఇద్దరూ కిందకొచ్చేసరికి లగ్జరీ కారు కనబడలేదు. దాంతో అభినవ్ రిలాక్స్ అయ్యాడు. కానీ చాందిని మాత్రం ఆ కారుని ఇంకా మర్చిపోలేదు. అరే, ఆ కారు వెళ్ళిపోయిందా? నీ కారుతో కంపేర్ చేసి చూద్దాం అనుకున్నాను, చాలా రిచ్గా క్యూట్గా ఉంది అసలు అంటూ మొదలెట్టింది. అబ్బా, నాకు ఆకలేస్తుంది, ఎక్కడికెళ్లాలో చెప్పు అంటూ ఆమెను కారు టాపిక్ నుంచి డైవర్ట్ చేశాడు అభినవ్. డోర్ తీసి లోపల కూర్చుంటూ, ముందిక్కడి నుంచి పద, మనం వెళ్లే రూట్లో ఫస్ట్ ఏ రెస్టారెంట్ వస్తే అందులో తిందాం అని చెప్పింది చాందిని. ఓకే అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అభినవ్. కార్ రివర్స్ చేస్తూ ఉండగా సైడ్ మిర్రర్ నుంచి ఒక కార్ కనిపించింది. ఆ కారులో కూర్చున్న వ్యక్తి తననే దీక్షగా చూడ్డం గమనించాడు. అతనికి ఏమీ అర్థం కాలేదు. కారు ముందుకి పోనివ్వబోతూ మళ్లీ చూశాడు. ఆ కార్ డాష్ బోర్డుకి ఒక కెమెరా ఫిక్స్ చేసి ఉంది. అది తన మూమెంట్స్ రికార్డ్ చేస్తుంది అని అర్థమైన అభినవ్ షాక్ అయ్యాడు. ఆ కారు ఎవరిది? అభినవ్ని ఆ కారులో నుండి అబ్జర్వ్ చేస్తున్నది ఎవరు? డ్రెస్సింగ్ రూమ్ దగ్గర శ్యామ్ ఏం చేశాడు? టైగర్ ఐడెంటిటీ రివీల్ అవుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.